చెరుకును ఎటువైపు నుండి కొరికినా తీపిరసాలే ఊరుతాయన్నట్లు ఆయన పాడిన ఏ పాట విన్నా ఆసేతు హిమాచల పర్యంతం తన్మయత్వంలో మునిగిపోతుంది. ఆ గంధర్వ గాయకుని గళం నుండి వెలువడిన ప్రతి పాట తెలుగువాడు ఓ పసిడి మూటగా భావింపజేశాడాయన. ఓ కరుణశ్రీ, ఓ జాషువా, ఓ శ్రీశ్రీ, ఓ దేవులపల్లి, ఓ ఆత్రేయ, ఓ ఆరుద్ర, ఇంకా సముద్రాల, మల్లాది, పింగళి, కొసరాజు, దాశరథి, నారాయణరెడ్డి వంటి విశిష్ట కవుల కళాల నుండి జాలువారిన ఎన్నో పద నిధులకు తన సు సుమధురమైన కంఠంతో స్వరార్చన చేసిన సంగీతలక్ష్మి కంఠ కల్హారమాల ఆయన. నాడు ఏ చల్లని తల్లి మొదటి కబళన్నా జోలిలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తునే ప్రసాదించింది అని తనకు భిక్ష వేసిన మహాతల్లిని ఆజన్మాంతము మరువని నిగర్వి అయిన కృతజ్ఞతాపరుడాయన. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిదురపో తల్లిగా బంగారు తల్లిగా పాడుతా తీయగా చల్లగా అంటూ హాయిగా గానం చేసే ఆ కంఠం లుప్తమైన నాడు ఆంధ్రదేశం ముక్త కంఠంతో విలపించింది. స్వర్గసీమ చిత్రంతో నేపథ్య గాయకుడుగా సినీ రంగం ప్రవేశం చేసిన ఆ తెలుగు కోకిల తన స్వర్గసీమను చేరుకొని సరిగ్గా నేటికి నలభై ఎనిమిది వసంతాలు గడిచాయి. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చెప్పుకొని ఆ స్వర చక్రవర్తి ఘంటసాల వెంకటేశ్వరరావు గాక ఇంకెవరు? దాదాపు యాభై ఏళ్లు గడిచినా ఇప్పటికీ మనశ్శాంతిని ప్రసాదించే పాటలుగా ఘంటసాల గీతాలని చెప్పుకుంటున్నామంటే అదే ఘంటసాల గళమాధుర్యానికి అనిర్వచనీయమైన ఉదాహరణ. అతడు ప్రసన్న మధుర భవార్ద్రమూర్తి, సరస సంగీత సామ్రాజ్య చక్రవర్తి, లలిత గాంధర్వ దేవత కొలువుదీరు కలికి ముత్యాల శాలమా ఘంటసాల అన్నాడు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఇలా అనడానికి కారణం లేకపోలేదు. జంధ్యాల పాపయ్య శాస్త్రి రచించిన పుష్ప విలాపం ఘంటసాల గానం చేసిన తర్వాత విపరీతమైన ప్రాచుర్యం పొంది లక్షలాది కాపీలు అమ్ముడుపోయాయట. కరుణ రసస్ఫోరకమైన ఈ రచనలో పువ్వులు వాటి మార్దవాన్ని వివరించుకుంటూ వాటిని కోసినందుకు విలపిస్తాయి. అదే పుష్ప విలాపం. పుష్పాలు ఇలా తమ బాధను వ్యక్తం చేస్తున్నాయి. ఊలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకట దయలేని వారు మీ ఆడవారు. పాపం మీరు దయా దాక్షిణ్యాలు గల మానవులు కాబోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంద మాధురీ జీవితమెల్లా మీకై త్యజించి కృషించి నశించిపోయే మా యవనమెల్ల కొలగొని ఆపై చిపురుతోడ చిమ్మి మమ్మవల పరవోతురుగదా నరజాతికి నీతియున్నదా. ఘంటసాల పాడిన పాటల వెనుక ఓ చరిత్ర ఉంటుంది. ఉదాహరణకు మురళీకృష్ణ చిత్రంలోని పాట ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా నీ సుఖమే నే కోరుకున్నా నిన్ను వీడి అందుకే వెళుతున్నా నీ సుఖమే నే కోరుకున్నా. సంగీత దర్శకుడు మాస్టర్ వేణుకి ఈ పాటలో సాహిత్యం నచ్చలేదు, ఆత్రేయకు స్వరం నచ్చలేదు. ముందు సాకి ఏమిటి, ఆ సాగదీసుడేమిటి అని తలో మాట అన్నారు. పాట ఉంచాలా, తీసేసి మరో పాట పెట్టాలా అనే మీమాంసలో పడ్డారు. అప్పుడు ఘంటసాల కల్పించుకొని, ఇంత మంచి పాటని ఉంచాలా వద్దా అని ఆలోచిస్తున్నారా? గొప్ప పాటండి ఇది. మనం ఎంతకాలం ఉంటామో తెలియదు కానీ ఈ పాట కలకాలం ఉంటుంది అని స్వరం చెప్పించుకొని రసానుగుణంగా భావావేశంతో పాడాడు ఘంటసాల. అంతే, పాట విన్న మాస్టర్ వేణు పరవశించి వలవల ఏడ్చేశాడట. అప్పుడు ఘంటసాల చెమర్చిన కళ్ళతో, మనం బ్రతికే పాటలు కొన్ని అయితే మనల్ని బ్రతికించే పాటలు మరికొన్ని, అందులో ఇదొకటి అన్నట్ట. మాస్టర్ వేణు ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కీబోర్డు మీద ఈ పాట వాయిస్తూ జలజల కన్నీరు కారుస్తూ ఉండేవాట మాస్టర్ వేణు.
అది ఈ పాట వెనుక ఉన్న చరిత్ర. ప్రజల మెప్పుగొన్న వారి పాటలు పెక్కుగలవు, అసలు మెప్పుగననిదేది అన్ని గీతములును ఆపాత మధురాలే, ఘంటసాల మేటి కలరెసాటి అని కవిచంద్రం గారు తన ఘంటసాల శతకంలో అన్నట్లు ఘంటసాల గానం చేసిన పాటలన్నీ ఆపాత మధురాలే. All time hits. All time hits కాదు, ఆ ఆల్ టైమ్ హిట్స్ అంటే అన్ని వేళల సర్వకాల సర్వావస్థల యందు వినసొంపుగా ఉండేవి. హాల్ టైమ్ హిట్స్ అంటే హాల్ వరకే పరిమితం, అంటే సినిమా హాల్ వరకే, అది దాటితే ఖాళే, ఆ పాటలు ఇట్టే మర్చిపోతాం. కానీ ఘంటసాల గానం చేసిన పాటలు ఈ భూమండలం ఉన్నంత వరకు ఆచంద్రార్కం నిలిచి ఉంటాయి. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ధీరగుణం. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు, బ్రతుకు బలి చేయకు. గాఢాంధకారమలముకొన్న భీతి చెందకు, సందేహపడక వెలుగు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు. నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు, కృంగదీయకు. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. అరవై ఏళ్ల నాడు పాడిన ఇటువంటి ఆపాత మధురాలు అజరామరాలు, పైగా వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రసగుళికలు. సినిమా పాటకి రంగు, రుచి, రూపం, శోభ, పూర్ణాయుష్ని ప్రసాదించింది ఘంటసాలే. ఘంటసాల సినిమా రంగానికి వచ్చాక సినిమా సంగీత స్థాయి పెరిగిందంటాడు ప్రఖ్యాత సంగీత దర్శకుడు పెండ్యాల నాగేశ్వరరావు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో యూరప్, అమెరికా, కెనడా వంటి పలు దేశాల్లో శిష్య ప్రశిష్యులతో, వాద్య బృందాలతో సంగీత విభావరులు నిర్వహించి తెలుగు పాట ప్రతిష్ట ఖండ ఖండాంతరాల్లో చాటి చెప్పాడు ఆయన. ఐక్యరాజ్య సమితిలో గాన కచేరీ చేసి శాంతి పతకం పొందాడి పద్మశ్రీ. సినిమా పాటల్లో కొత్త పద్ధతిని ప్రవేశపెట్టిన ఘనత ఘంటసాలదే.
అది కంఠస్వరంతో నటించడం. తెర మీద నటుడు ముఖంలో ప్రదర్శించే భావాలను మరింత ప్రస్ఫుటంగా చూపే విధంగా భావావేశంతో భావస్ఫోరకంగా పాడడం, గానంలో స్వరాన్ని భావాన్ని కలిపి పలకడం వంటి ప్రయోగాలు చేశాడు ఘంటసాల. దేవదాసు, ప్రేమనగర్ వంటి చిత్రాల్లో పాటలు మారు మోగడానికి ఇదే కారణం. పాట ఏ హీరో మీద, అదే ఏ పాత్ర మీద చిత్రీకరిస్తున్నారో తెలుసుకుని ఆ పాత్ర ఆ హీరో పాడినట్లుగానే గొంతు మార్చి పాడేవాడు ఘంటసాల. అందుకే చంద్రంగారు అంటారు, అగ్రనటులకైనా హాస్య నటులకైనా పాడి ఇతడు మెప్పువడసె చాలా, నటులకనుగుణముగా నప్పెనీయన గొంతు ఘంటసాల మేటి కలరెసాటి. ఇప్పుడు ఈ విషయాన్ని పరిశీలిద్దాం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం అని ఎన్టీఆర్కి పాడితే ఎన్టీఆరే పాడినట్లుంటుంది. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నిన్ను తలచురా, భువిని తరతరాల నీదు పేరు నిలుచురా, పనిచేయువాడి ఫలము నారగించురా, చేసేది ఏమిటో చేసెయ్యి సూటిగా, వేసెయ్యి పాగా ఈ కోటలో, ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ మాట దక్కించుకో బాబయ్య బాబయ్య అని ఏఎన్ఆర్కి పాడితే ఏఎన్ఆరే పాడినట్లుంటుంది. ఓ పోయే పోయే చిన్నదాన నీ తీయని మనసు నాదేనా, కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండ నెరజానా, ఓ పోయే పోయే చిన్నదానా అని జగ్గయ్యకు పాడితే జగ్గయ్య పాడినట్లుంటుంది. చిన్నారిని చిరునవ్వు విరిసిన మల్లె పువ్వు, పొన్నారిని అందం పూచిన పూగంధం అని శోభన్ బాబుకు పాడితే శోభన్ బాబు పాడినట్లుంటుంది. మనిషి అయితే మనసుంటే కనులు కరగాలిరా, కరిగి కరుణ కురియాలిరా, కురిసి జగతి నిండాలిరా అని కృష్ణకు పాడితే కృష్ణే పాడినట్లు ఉంటుంది. పగటి పూట చంద్రబింబం అగుపించెను ఏది ఏది, అందమైన నీ మోమే అదిగాకింకేది, ఏది అని కాంతారావుకు పాడితే కాంతారావే పాడినట్లుంటుంది. ఆఖరికి హాస్యనటుడైన రేలంగికి పాడితే రేలంగే పాడినట్లుంది ఈ పాట. సుందరిని వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదికినా లేదు కదా, ఎందెందు వెదికినా లేదు కదా, నీ అందచందాలింకా నావే కదా. సుందరి ఓహో సుందరి అహ సుందరి సుందరి సుందరి. ఇలా అగ్రనటులందరికీ ఆత్మలాంటి వ్యక్తి ఘంటసాల. ఆ గొంతులో పాత్రౌచిత్యం సుస్పష్టంగా పలుకుతుందనడానికి పై ఉదాహరణలే నిదర్శనం. నేపథ్యగానం చేసి మధురాతి మధురమైన తేనె గుళికలు అందించిన ఘంటసాల దర్శకత్వం వహించి ఎన్నో చిత్రాలను విజయవంతం చేశాడు. ఈయన తెలుగు చలనచిత్ర చరిత్రలో లవకుశ చిత్రానికి సమకూర్చిన స్వరరచన అమోఘం, అద్వితీయం, అద్భుతం. అందులో ప్రతి పాట ఆణిముత్యమే. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. ఘంటసాల ఎంత మధురంగా పాడేవాడో అంతే మధురంగా స్వరరచన చేసేవాడనడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది? నేపథ్యగానం చేసే గాయనీ గాయకుల స్థాయిని అనుసరించి శృతిబద్ధమైన సున్నితమైన స్వరరచన చేసి ఆ గాయనీ గాయకులు పాడిన పాటలకు ప్రాణప్రతిష్ఠ చేసేవాడు ఘంటసాల. బహుశా అందుకేనేమో గాయనీ గాయకులు ఘంటసాల మాస్టారు అని వినమ్రంగా పిలుచుకునేవారు. ఘంటసాల పాడిన పాటల్లో రక్తి, భక్తి, విరక్తి, శక్తి, సూక్తి కలిగినవి అనేకం ఉన్నాయి. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, భీభత్స, అద్భుత, శాంతం అనే నవరసాలనే కాక భక్తి రసాన్ని కూడా తన గానంతో పండించాడు ఘంటసాల. వెంకటేశ్వర స్వామిపై ఈయన పాడినన్ని పాటలు మరెవ్వరూ పాడలేదనడం అతిశయోక్తి కాదు. ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ, ఏడేడు జన్మల పాపముల నెడబాసి బ్రోచే వెంకటేశ, కోటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడి ముంగిట సామాన్యుడు, కూటి కోసం శ్రమపడే నిర్భాగ్యుడు నీ కృపకెప్పుడు సమపాత్రుడు.
ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ. నాస్తికుణ్ణి కూడా ఆస్తికుడుగా మార్చే భక్తిరస గానమాయనది. అందుకే చంద్రంగారంటారు, పరవశించి వీరు పాడుచో భక్తి గీతాలు, నాస్తికులును తలలనూచి అస్తి నాస్తి మరచి అహా అనకపోరు, ఘంటసాల మేటి కలరే సాటి, ఘంటసాల మేటి కలరే సాటి. సంగీత సాగరాన్ని మధించి అమృతతుల్యమైన పాటల భాండాగారాన్ని మనకు అందించిన ఘంటసాల నేపథ్య గాయకుడుగానే కాకుండా సంగీత దర్శకుడుగా, రచయితగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఎదిగిన ఘంటసాల, ఊంఛ వృత్తి నుండి ఉచ్చ స్థితికి చేరుకున్న ఘంటసాల, జీవిత వైకుంఠపాళిలో పై మెట్టునున్న ఘంటసాల సినీ నిర్మాణ రంగంలో కాలు మోపి పరోపకారం, భక్త రఘునాథ్, సొంత ఊరు అనే చిత్రాలు నిర్మించి అవి ఫ్లాప్ కాగా, కలిమి నిలవదు లేమి మిగలదు కలకాలం ఒక రీతి గడవదు అన్నట్లు సంపదలు కోల్పోయి ఆర్థికంగా చితికిపోయి కొన్ని మెట్లు దిగాడు. ఆర్థిక బాధలతో, అధిక సంతానంతో, కుటుంబ బాధలతో టెన్షన్కు గురి అయి బీపీ షుగర్ల బారిన పడి అనారోగ్యం ఆవహించి ఇంకొన్ని మెట్లు దిగాడు. అమాయకంగా ఎవరో చెప్పిన నాటు మందును వాడి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో గుండెపోటు రాగా హాస్పిటల్లో చేరి వ్యాధి తగ్గుముఖం పట్టి ఆరోగ్యం మెరుగుపడుతుంటే పాటలు పాడమని నిర్మాతలు, కొందరు హీరోలు ఒత్తిడి చేస్తే కాదనలేక హాస్పిటల్ నుండే పాటలు పాడి పంపించిన మొగమాటస్తుడు ఆయన. ఒక మనిషి ప్రాభవం కోల్పోయాక ఆ మనిషిని ఎంత తక్కువగా చూస్తారో అనే దానికి ఘంటసాల మాస్టారి జీవితం చివరి రోజులే నిదర్శనం. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు మార్చిలో రిలీజ్ అయిన కోడెనాగు సినిమాలో నాగుపాము పగ పన్నెండేళ్ళు నాలో రగిలే పగ నూరేళ్ళు అనే పాటను ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు, అంటే పది గంటల పాటు పద్నాలుగు సార్లు పాడించి చివరకు మొదటిసారి పాడిన దాన్నే ఆమోదించారు. హై పిచ్చిలో గాండ్రిస్తూ వీర రౌద్ర రసాల్ని సమ్మిళితం చేసి అన్నిసార్లు పాడడంతో గొంతు నొప్పితో వారం రోజుల పాటు పాటలు పాడలేకపోయాడు ఆ మహాగాయకుడు. అయినా ఆయన ఎవరినీ నిందించలేదు. ఈ విషయాన్ని ఘంటసాల కుమార్తె అయిన శ్యామల స్వీయ దస్తూరితో వెలువరించిన నేనెరిగిన నాన్నగారు అనే గ్రంథంలో తెలియపరిచింది.
జీవించినన్నాళ్ళు పాడాలి, పాడినన్నాళ్ళు జీవించాలి అని కోరుకున్న ఘంటసాల మాస్టారు బ్రతికినన్నాళ్ళు పాడాడు. అనారోగ్యంతో బాధపడుతున్నా తనకెంతో ఇష్టమైన భగవద్గీతను చనిపోయే ముందు శ్లోక తాత్పర్యాలతో గానం చేయగా దేశంలోనే గాక ప్రపంచంలో ఉన్న తెలుగువారందరూ విని తరించారు. భగవద్గీత ఆయనకు అఖండమైన అజరామరమైన ఖ్యాతిని ఆర్జించి పెట్టింది. కానీ ఆ రికార్డులు వినే భాగ్యం ఆయనకు కలగలేదు. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నాలుగవ తారీఖున కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో గల చౌటపల్లి గ్రామంలో సూర్యనారాయణ రత్తమ్మ అనే పుణ్య దంపతులకు పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఘంటసాలవెంకటేశ్వరరావు జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ, పుట్టినవాడు గిట్టక తప్పదన్నట్లు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీన యాభై రెండవ ఏటే దేవేంద్ర సభలో గానం చేయడానికి దేవపురికి తరలి వెళ్ళిపోయాడు. బాలబాలికలకు గాని యువతకు గాని ఘంటసాల జీవితం ఎంతో ఆదర్శం, స్ఫూర్తిదాయకం కూడా. నేటి వర్ధమాన గాయకులకు ఘంటసాల ఓ గొప్ప నిఘంటువు. ఎందరో మహానుభావుల్లో ఓ మహానుభావుడు, తెలుగువాడెన్నటికీ మరిచిపోని మధుర గాయకుడు మన ఘంటసాల. నలభై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆ గాన చక్రవర్తికి గాన నివాళి. అమరగాయక అమర్రహే.